పైకి వచ్చినాం.
నాకన్నా ముందుగాలేమో చిన్న అయితే చెప్తాండు. ఇక మేమైతే మా బావి కాడికి వచ్చినాము.
హాయ్, బైక్ వచ్చినాం.
ఇక ఎందుకంటే ఇక బావి కాడ బోడ కాకరకాయలు ఉండే చూద్దామని అయితే వచ్చినాము. చూద్దాం ఉన్నాయా లేవా అనేది. నా వచ్చినప్పుడు అయితే ఇదంతా ఏం వేసలేదు. ఇక మా అమ్మనైతే మొత్తం నాటైతే వేసిళ్ళు మా అమ్మళ్ళు. ఇగో ఇదైతే ఆవులకు గడ్డి.
అవును అవును.
అవునా, నీకు అన్నీ తెలుసు మిన్ను, అవును అంటాను కదా.
అటు అటు.
పా.
అటు అటు పక్కలు ఏమంటాయి, పాములు ఉంటాయి.
పా.
ఆ.
నాటేసిళ్ళు పెద్దగా అయినాయి. మొన్న మొన్న అంటే మొన్న ఎందుకే నెల. హాయ్ అండి, welcome to our channel. ఇక మేమైతే పీరీల పండుగ తెల్లారైతే ఇక బావి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక వీడియోస్ అయితే ఫోన్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అయితే లేట్ అయినవి. ఇక బావి దగ్గరికి వచ్చి బోడకాకరకాయలు ఉన్నాయని తెంపుకోనీకైతే వచ్చినాం మేము. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయిన ప్రతిసారి పండుగలకైతే నేనైతే బావి దగ్గరికి అయితే ఖచ్చితంగా పోతా. ఎందుకంటే నాకు పచ్చటి వాతావరణం, బావిలో చుట్టూ ఉండే అంత వెదర్ అంటే నాకు నిశ్శబ్దంగా ఉంటుంది, మంచిగా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. అందుకే నేనైతే ఖచ్చితంగా పోతా బావి దగ్గరికి అయితే. ఇక ఈ సీజన్లోనైతే బోడకాకరకాయలు బాగుంటాయి కదా, మా సైడ్ అయితే బోడకాకరకాయలు అంటారు. ఇక అట్లా నాటేసిన పక్కకి ఇట్లా పెద్ద చెట్టు అయితే ఉన్నది. ఒక అరకిలోనైతే వెళ్ళినాయి. మెల్ల మెల్ల అన్నీ చూస్తా అంటే వెళ్తాయి, తెంపుతా అంటే వెళ్తాయి అల్లకెళ్ళి బోడకాకరకాయలు. ఇక మంచిగా తెంపుకొని అయితే ఇక అన్నీ తెంపి తీసుకొని అయితే పోయినాం మేము. ఏ సీజన్లో వచ్చినా కూరగాయలు ఆ సీజన్లో ఖచ్చితంగా తినాలంటారు. ఈ బోడకాకరకాయలు అయితే ఈ వర్షాకాలంలో వస్తాయి. అవి ఖచ్చితంగా తినాలి, ఎట్లా చేసైనా కానీ బోడకాకరకాయలు అయితే తినాలి కూర వండుకొని. ఇంకా వాళ్ళు పెద్దవైన తర్వాత వాళ్ళకు కొంచెమైనా అర్థమవుతుంది కాబట్టి నేనైతే ఇది వరి ఇట్లా, మొక్కజొన్న ఇట్లా, పత్తి ఇట్లా పండుతుంది అనేది మాత్రం ఒకసారి అయితే ఇట్లా చూపెట్టడం జరుగుతుంది. ప్రతిసారి ఎప్పుడైనా కానీ నాట్లు వేసినప్పుడు, వరి కోసినప్పుడు అయితే ఖచ్చితంగా తీసుకొనే వస్తా. పండుగలకు అట్లా వాతావరణం ఎట్లుంటుంది అనేది వాళ్ళకు మొత్తానికే ఐడియా లేకుండా ఉంటే మాత్రం ఏం తెలియకుండా ఉంటారు కాబట్టి అందుకే తీసుకొని వస్తాను. చిన్న చిన్న కొంచెం పిందెలు పిందెలు ఉన్నా కూడా తెంపుకొని పోతాను. మా అమ్మ వాళ్ళకి పని తీరతలేదు అందుకనే. ఇక మా అమ్మ ఇంటి దగ్గర నుంచి బావి దగ్గరికి వస్తా అంటే మా చిన్నుకైతే చెప్పింది, బావి దగ్గర బోడకాకరకాయలు ఉంటే తెంపుకురాలని చెప్తే మా చిన్ను అంటాడు నాతోటి, మమ్మీ అమ్మమ్మ అవేంటి ముళ్ళు ముళ్ళు ఉంటాయి తెంపుకరా, అవి ముళ్ళు ముళ్ళు ఉంటాయి తెంపుకరమ్మని చెప్పింది అమ్మమ్మ అని అంటాడు. అయితే అవి ముళ్ళు ముళ్ళు ఉండేటివి కాదు నాని, బోడకాకరకాయలు అంటారని చెప్పిన నేను. ఆ పేరు కూడా సరిగ్గా అననీకే వస్తలేదు. అందుకే ఆ చెట్టు ఇట్లుంటుంది, బోడకాకరకాయలు ఇట్లుంటాయి అనేది కొంచెమైనా ఐడియా కోసమైనా వాళ్ళకి తెలుస్తుంది కదా, ఇవి ఇట్లా వండుతాయి, ఇవి ఇట్లా తెంపాలి అని నేనైతే తీసుకుని వచ్చిన.
షార్ట్ షార్ట్ the సరేనా?
ఏ పడతావు.
ఎడిపోతానే ఎడిపోతానే. వా, గ్రీన్, మొత్తం పచ్చ, మొత్తం పచ్చగా ఉన్నాయి. అక్కడ పచ్చగా ఉన్నాయి, ఇక్కడ పచ్చగా ఉన్నాయి. గుట్ట, స్కై. అక్కడ తెంపుతారు. తాగుతున్నాడు. వా, అగో పాలైతే పోతాడు. మా తాత అయితే నన్ను ఆవులను అయితే కట్టేస్తాను.
మెల్లగా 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 దిగి పడతావు మరి. బాబు, నువ్వు అప్పుడు బాయికాడ ఏం చేసేదే అన్ని దారినాక
కొత్త వచ్చిన.
కా? మా చిన్నప్పుడు.
చిన్నప్పుడు అట.
చిన్నప్పుడు నాళ్ళు తినేది, పొలాలు తీసేది, నాట్లు వేసేది, మరి ఆవుల మేపేది.
ఆ, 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 ఆ. ఆవులు ఎక్కడి?
మేపినాక పాలు విన్నాక
ఆవులు ఎప్పుడే ఎడ్లే కదా అప్పుడు.
ఎడ్లుండే బర్రె
ఉమ్.
వాటి పిండి అయిపోయినాక.
పిండి
అంతా పని అయిపోయినాక తండ దగ్గర ఉండే తండ పోయేది.
తల పోయేది, అంతసేపు తాగేది, ఇంటికి వచ్చేది, పని ఇంకేం చెప్తారు.
ఆ. కానీ శాతన అవుతుందా ఇప్పుడు మరి?
ఆహా.
ఉమ్?
ఇప్పుడున్న బలం ఇప్పుడు లేదు, ముఖాలు లేదు.
ఊరాలు కూడా తీయత్తలేదు కానీ ఇప్పుడు.
మోచేతులకు నొప్పులే, ముఖాలకు నొప్పులు,
ఉమ్.
అన్ని నొప్పులే.
ఇక ఆవులను అయితే కట్టేసిండు మా బాపు. పాపం మా బాపుకైతే ఇక ఎప్పటికీ బావి లోకం, ఆవులు, ఇల్లు, ఇక గంతే, వేరే ప్రపంచమే తెలియదు కానీ నీకు
ఇదే ప్రపంచం.
వ్యవసాయం చేస్తే అంతేనే ఇక.
అంటే
సర్ది ఎత్తుకొచ్చేది, వరాలు తీసేది, గేరు కోసేది, పోయి గడ్డి మోసేది, కలుపు తీసేది.
ఏ బాబు, నేను బాయిక్కడగా చేంజ్ చేసేది ఈ చెట్ల ఆ చెట్లల్లో మూతి పెట్టేది.
కచ్చేరి పని కదా.
ఒకసారి అయితే నేను బాయికాడ మా బాపును మా అమ్మ లేరు, ఇక్కడ కూర్చున్నా. ఓ పెద్ద పాము వచ్చింది అప్పుడు. అప్పటి నుంచి నేనైతే ఒక్కదాన్ని అసలే రాకపోయేది, ఇక మస్తు భయపడేది పాములు అంటే. ఆ చెట్లల్లో మూతి, ఈ చెట్ల మూతి, రేగు వాళ్ళు పరికి పళ్ళు అనుకుంటా. శిల్పక పళ్ళు అయితే గిడొక చెట్టు ఉండే మస్తు, అది మస్తు కాసేది కానీ
మన ఏదో పీకేసినాం, ఇవి అడిగేసాం.
మస్తుగా మస్తు కాసేది అది.
షెడ్ కట్టినప్పుడు అయిపోయింది.
నిన్ను వేసిద్దాం తమని.
ఒకటి.
ఇక మా బాబు అయితే ఇప్పుడు నా గురించే చెప్తాడు. మా ఆయనకి ఏంటిదంటే చిల్పక చెట్లు, పరక చెట్లు, ఈ చెట్లు ఆ చెట్లు అని వాటి చుట్టే తిరుక్కుంటూ ఉండేది, పని చేయకపోయేది ఏం చేయకపోయేది అని చెప్తాడు. ఇక ఒక పెద్ద చెట్టు చిల్పక చెట్టు అయితే ఉండేది, దానికి సీజన్ లేకుండా కాయలు అయితే వచ్చేది. ఆ చెట్టు అయితే కొట్టేసిళ్ళు. నాకైతే మస్తు బాధ అనిపించింది. ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.